BRS party working president KTR గారు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు 100 రోజులలో అమలు చేస్తామని చెప్పి 22 నెలలైనా కూడా ఇప్పటి వరకు అమలు చేయకపోవడాన్ని ఈ సమాజం మంత్రి తెలంగాణ నియోజకవర్గ ప్రజల దృష్టికి తీసుకెళ్లడానికి కాంగ్రెస్ పార్టీ బాకీ కార్డుని ప్రజలకి తెలియడం కోసం బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు గడప గడపకెళ్ళి వారి యొక్క మరి బాకీని గుర్తు చేసి రేపు స్థానిక సంస్థల ఎన్నికలకి వచ్చేటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులని మా బాకీ ముందు చెల్లించి ఓటు అడుగుమని అప్రమత్తం ప్రజాస్వామ్యబద్ధంగా చేయడాని కోసం ఈ బాకీ కార్డుని ప్రచురించడం జరిగింది. దీనిలో ముఖ్యాంశము యావత్ దేశంలో మంథని నియోజకవర్గానికి ఒక గొప్ప పేరు ఉండేది. ఇక్కడ చదువులకు నిలయం, వేదాలకు నిలయం, మంత్రపురిగా పేరుగాంచినటువంటి ఈ మంథని పేరును మంటగలుపుతున్నటువంటి మంథని శాసనసభ్యుడు దుద్దిళ్ల శ్రీధర్ ఈ 6 గ్యారంటీలను తయారు చేసిండనే విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి మా పత్రికా మిత్రులందరూ ప్రజల పక్షాన నిలవాల్సిన అవసరం ఉన్నది. ప్రజల కోసం ఇవాళ మీడియా మంథని నియోజకవర్గంలో పనిచేయాల్సిన అవసరం ఉన్నదని ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఈ 420 హామీలను రాసినటువంటి చదువుకున్న వాడిగా, రాజకీయ కుటుంబంలో పుట్టిన వాడిగా, ఒక పెద్ద సామాజిక వర్గంలో పుట్టిన వాడిగా చలామణి అవుతున్నటువంటి మంథని ఎమ్మెల్యే దుద్దిళ్ల శ్రీధర్ గురించి ఈ సమాజానికి చెప్పాల్సిన అవసరం ఉన్నదనే విషయాన్ని ఈ నియోజకవర్గంలో పుట్టినటువంటి అనేక మంది మేధావులను కోరుతా ఉన్నాను. ముఖ్యంగా మీడియా సంస్థలను కోరుతా ఉన్నాను. ప్రతిరోజు బీఆర్ఎస్ పార్టీ మీద, నాలాంటి ఒక మామూలు బీసీ బిడ్డ మీద విషం కక్కేటువంటి మీడియా సంస్థలు 420 హామీలకు రూపకల్పన చేసినటువంటి మంథని ఎమ్మెల్యే దుద్దిళ్ల శ్రీధర్ నీతి ఏంటో, జాతి ఏంటో ఈ సమాజానికి చెప్పాలని కోరుతూ, ఇవాళ కేటీ రామారావు గారు ఏదైతే 22 నెలలలో మా అక్కా చెల్లెళ్ళకి దాదాపు 55,000 రూపాయలు బాకీ ఉన్నాడు ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ. వృద్ధులు, వితంతువులు, బీడీ కార్మికులకు వీళ్ళు ఆధారపడి బతుకుతారు ప్రభుత్వం మీద, వాళ్లకు 44,000 రూపాయలు బాకీ.
44,000 రూపాయలు బాకీ. దివ్యాంగులు, వికలాంగులకి 44,000 రూపాయలు ఒక మనిషికి బాకీ ఉన్నారు. ఆడబిడ్డలకు తులం బంగారం బాకీ ఉన్నారు. నా చిన్నారులకు రేపో మాపో మేము కాలేజీలకు వెళ్తాం, ఇక మాకు సైకిల్ నడవాల్సిన అవసరం లేదని ఆశపడ్డటువంటి నా బిడ్డలకి స్కూటీలు బాకీ ఉన్నారు. ఫీజు రియంబర్స్మెంట్ ఇప్పటికే 8,000 కోట్ల రూపాయలు కాలేజీలకు, ఇతరత్ర సంస్థలకు బాకీ ఉన్నారు. రైతు భరోసా 76,000 రూపాయలు ఒక రైతుకు బాకీ ఉన్నారు. రుణమాఫీ ఇప్పటి వరకు 80% కాలేదు, వాళ్లకు బాకీ ఉన్నారు 2 లక్షల రూపాయలు. వరి పంటకు బోనస్ 5,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు అది ఒక్కసారి కూడా సక్రమంగా ఇయ్యలేదు. ఒక ఎకరాకు 12,500 రూపాయలు బాకీ ఉన్నారు. 4 పంటలకు ప్రతి ఎకరానికి కలిస్తే 50,000 రూపాయలు అయితే ఉన్నాయి. రైతు కూలీలకు 12,000 రూపాయల చొప్పున 2 సంవత్సరాలకి 24,000 రూపాయలు వాళ్లకు బాకీ ఉన్నారు. నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు బాకీ ఉన్నారు. నేను అనుకుంటా 2 లక్షల ఉద్యోగాలు బాకీ, 2 లక్షలంటే సంవత్సరంలోనే ఇస్తా అన్నారు వాళ్ళు. నిరుద్యోగ భృతి చాలా గొప్పగా ప్రియాంక గాంధీ వచ్చి చెప్పింది. వాళ్ళ నేను చెప్పనే లేదంటారు వారు, వాళ్ళ మేనిఫెస్టోలో ఉంది. 88,000 రూపాయలు నిరుద్యోగ భృతి బాకీ ఉన్నారు. విద్యా భరోసా కార్డు ఇస్తామన్నారు. 10వ తరగతి పాస్ అయిన వాళ్లకు, ఇంటర్ పాస్ అయిన వాళ్లకు, డిగ్రీ పాస్ అయిన వాళ్లకు. ఇది డిగ్రీ చూసుకుంటే మనం 5 లక్షల రూపాయలు ఒక విద్యార్థికి బాకీ ఉన్నారు. మా ఆటో అన్నలు పాపం 12,000 వస్తాయని అంటే ఆశపడ్డారు. ఉచిత బస్సుతోటి ఇంత మోసం జరుగుతుందని అనుకోలేదు. ఆ ఉచిత బస్సు తోటి ఇంత ఇబ్బంది పడ్డా దాంట్లో కూడా 12,000 రూపాయలు చొప్పున 2 సంవత్సరాలకు 24,000 రూపాయలు బాకీ ఉన్నారు. అంతేకాకుండా ఇవాళ మరి ప్రతి కుటుంబానికి 200 యూనిట్లు ఉత్తుదే అయిపోయినాయి. అవి మొత్తం మందికి బిల్లులు వస్తా ఉన్నాయి కరెంటుది. ఇప్పటి వరకు ఇల్లు లేని వాళ్ళకి 5 లక్షల రూపాయలు ఇల్లు ఇస్తాన్నారు. ఒక్కటి కూడా పూర్తి కాలేదు 2 సంవత్సరాలలో. అక్కడనో ఇక్కడనో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయని భూమి పూజలు జరుగుతా ఉన్నాయి. అదే ఉద్యమకారులను పాపం మభ్యపెట్టిండ్రు. 250 చదరపు గజాల ఇంటి స్థలాన్ని ఇచ్చి 5 లక్షల రూపాయలు ఇల్లు ఇస్తా అన్నారు. అవి రాలేదు. అంతేకాకుండా గ్యాస్ సిలిండర్ గాయపైపోయింది, అది ఎక్కడ కూడా కనబడతలేదు. మరి ఈ విధంగా ఇప్పటి వరకు రాజీవ్ యువ కిరణాలు అని చెప్పారు. 4 సార్లు దరఖాస్తులు తీసుకున్నారు తప్ప వాటి ఊసనే ఇప్పటి వరకు కనబడతలేదు. కనుక ఇవాళ ఈ సమాజం మొత్తం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఈ ప్రజల పట్ల నిలబడాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఇట్లే ఉపేక్షించుకుంటూ పోతే వాళ్ళ మోసాలకు హద్దులుండయనే విషయాన్ని మనమందరం కూడా గమనించాలి. ఇవాళ ఒక బీఆర్ఎస్ పార్టీ ఇంకొకరు కాదు, ప్రజాస్వామ్యం తెలిసిన వాళ్ళందరూ ఓట్లు వస్తేనే నోట్ల సంచులు పట్టుకొని వచ్చే వాళ్ళ గురించి, ఓట్లు వస్తేనే పథకాలను ఆశ చూపించి ఆ పథకాలను అమలు చేయకుండా మోసం చేసే వాళ్ళను మనం ఈ సమాజానికి తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. కనుక కాంగ్రెస్ పార్టీని నమ్మితే ఈ దేశం ఏ విధంగా ఇప్పటికి 78 సంవత్సరాలలో దాదాపు 50 సంవత్సరాలు పరిపాలించి చీకట్లో ఉంచిన పార్టీ దేశాన్ని కాంగ్రెస్ పార్టీ. ఈ నియోజకవర్గాన్ని ముఖ్యంగా 80% పైబడి ఉన్నటువంటి మా బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, అగ్రవర్ణాలలో ఉన్న పేదలని మోసం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అది దేశం నుంచి, రాష్ట్రం నుంచి, గ్రామం వరకు కూడా ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అనాదిగా మోసం చేసుకుంటూ వస్తా ఉన్నది. ఈసారి అయితే మా ఎమ్మెల్యే కుటుంబం ఒక మంత్రి నియోజకవర్గం సరిపోతలేదు మా మోసానికని యావత్ రాష్ట్రాన్నే మోసం చేసిండు మా ఎమ్మెల్యే సాబ్. అయితే ఈయనకు ఎన్ని ఆస్కార్ అవార్డులు ఇచ్చినా, ఎన్ని మన వరల్డ్ రికార్డులు ఇచ్చినా కూడా తక్కువనే మంత్రి ఎమ్మెల్యే గారికి. ఇప్పటికి కూడా ఆయనకు కొంచెం కూడా చీమ కుట్టినట్టు కూడా అవుతలేదు. ఎందుకంటే ఈ ప్రజలకు తెలియదు, అర్థం కాదు. మళ్ళీ నేను ఓట్లప్పుడు ఏదో ఒక మోసపూరితమైనటువంటి వేషం వేసుకొని వస్తా, నా వేషాన్ని నమ్ముతారు, నా కలర్ను చూస్తారు, నా కలర్ను చూసి మోసపోతారు, నా కులాన్ని చూసి మోసపోతారు అనే ఒక నమ్మకంతో ఉన్నాడు మంత్రి ఎమ్మెల్యే. కనుక ఇది సమాజానికి చెప్పాల్సిన అవసరం ఉన్నది. దీన్ని మరీ ముఖ్యంగా మన బాధ్యత ఉన్నది. ఈ నియోజకవర్గంలో రాష్ట్రంలో ఏ విధంగానైతే 1.5% తోటి ఓడిపోయిందో మన పార్టీ, అట్లనే మనం 72,000 మంది ప్రజలు నోట్ల సంచులకు, నోట్లకు ఆశపడకుండా వేల రూపాయలను పక్కకు పడేసి వేల రూపాయలను కళ్ళతోటి చూసుకుంటూ కూడా 72,000 మంది బీద బిడ్డలు ఈ పార్టీని కాపాడుకోవాలని, ఈ నాయకుడిని కాపాడుకోవాలని, ఈ నాయకుడు ఈ మట్టిలో పుట్టి మనతోటి ఉంటా ఉన్నాడని 72,000 మంది 1000 రూపాయల నోట్లను కూడా పక్కకు పెట్టి ఓట్లేసారు. కనుక ముఖ్యంగా మన మంతినిలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల పైన ఇది గడప గడపకు తీసుకెళ్ళాలి. ఇంకా కూడా చీకట్లో బతుకుతా ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు, మన వాళ్ళు, మన బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు. ఈ పథకాలు కాంగ్రెస్ పార్టీలో ఉన్న అక్కకు రావాల్సిన అవసరం ఉన్నది, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అవ్వకు రావాల్సిన అవసరం ఉన్నది, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి దివ్యాంగులకు రావాల్సిన అవసరం ఉన్నది. అది వాళ్లకు సోయి లేదు కనుక మన పోరాటం వలన కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళకు కూడా మేలు జరిగే అవకాశం ఉంటది. మనం బాధ్యతగా ఈ కార్యక్రమాన్ని గొప్పగా ఎక్కడి వాళ్ళం అక్కడ ప్రజలను అప్రమత్తం చేసి, మనం అధికారం కోసం ఉండే వాళ్ళం కాదు, మనం ప్రజల కోసం ఉండే వాళ్ళం అని ఇప్పటికీ అనేక వేదికల ద్వారా చెప్పిన. పుట్టమధు బంధం ఓటు బంధం కాదు, పేగు బంధం అని ఇప్పటికే చెప్పినాం కనుక ఆ పేగు బంధం మనం చూపించుకోవాల్సిన అవసరం. అదే ఈ ఎమ్మెల్యే అధికారం లేనప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టును రివ్యూ కోసం పిలిచి, చిన్న కాళేశ్వరం ప్రాజెక్టును రివ్యూ కోసం పిలిచినా ఇది పని చేయమని చెప్పడానికి కాదు, ఈ పని చేయొద్దని చెప్పడానికి పిలిచినా అని ఆయన స్వయంగా అధికారులతో అన్నటువంటి విషయం మనం అనేక వీడియోలు చూసినాం. కనుక మనం అటువంటి వాళ్ళం కాదు. అధికారంలో ఉంటేనేమో ప్రభుత్వం నుంచి పథకాలను తెచ్చి ఇవ్వాలి, అధికారంలో లేకపోతే ప్రతిపక్ష పాత్రను పోషించి కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి పథకాలను అందించడం కోసం కృషి చేయాలి. దాంట్లో భాగంగానే మనం ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టి దసరా ముందు ఇండ్లు ఇవ్వాలంటే కాటారం కచ్చి కొద్ది గొప్ప సర్టిఫికెట్లు ఇచ్చిపోయింది ఇదే ఎమ్మెల్యే. కనుక మనం పోరాటం చేస్తేనే ప్రజలకు మేలు జరుగుతుంది. ఎందుకంటే మనం ఒక్క నిమిషం అలసత్వం వహించిన 78 సంవత్సరాలైంది స్వతంత్రం వచ్చి, అయినా కూడా ఇంకా పెన్షన్ కోసం, ఇల్లు కోసం పొట్ట చేతులు పట్టుకొని తిరిగే అటువంటి ఏ కలు ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే అది బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి కొంతమంది మాత్రం ఉన్నారనే విషయాన్ని మనం గమనించాలి. కనుక మనం ఒక క్షణాన్ని కూడా వృధా చేయొద్దు. ఒక్క కంటి రెప్ప అంతమందం కూడా అలసత్వం వహించద్దనే విషయాన్ని నా కుటుంబ సభ్యులైనటువంటి బీఆర్ఎస్ పార్టీ మంత్రి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త ఇది అర్థం చేసుకోవాలని కేటీఆర్ గారి కార్యక్రమాన్ని ఇచ్చి అప్రమత్తం చేస్తున్నందుకు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, మొత్తం పార్టీ అందరూ కూడా హృదయపూర్వకంగా మంత్రి నియోజకవర్గ ప్రజల పక్షాన, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యుల పక్షాన ధన్యవాదాలు. జై తెలంగాణ, జై కేసీఆర్.
కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, ఉత్తమ్ గారి నాయకత్వం. జై తెలంగాణ. వర్ధిల్లాలి ప్రజా నాయకులు కేసీఆర్, కేటీఆర్, పుట్టమధు గారి నాయకత్వం. జై తెలంగాణ.
జై తెలంగాణ.